Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్తే అండి.
సార్, ఈ రోజు మన వ్యూవర్స్ కోసం ఏం చూపించబోతున్నారు, ఏం ప్రిపేర్ చేయబోతున్నాం?
యాహ్! బేసిక్‌గా అమ్మాయిల విషయానికి వచ్చినట్టయితే, అమ్మాయిలు 2 విషయాల మీద చాలా చాలా ఎక్కువ బాధపడుతుంటారు.
అవును.
ఒకటేంటంటే టీనేజ్‌లోకి రాగానే ఫేస్ మీద పింపుల్స్ వస్తుంటాయి.
పింపుల్స్.
అంటే అది హార్మోనల్ ఇంబాలెన్స్, అంటే హార్మోనల్ చేంజెస్ వస్తుంటాయి. ఆ చేంజెస్‌లో కొద్దిపాటి బ్యాలెన్స్ తప్పుతుందనమాట.
Okay.
We cannot say exactly imbalance చెప్పకూడదు. కొంచెం అంటే బండి ఓవర్ స్పీడ్ వెళ్ళినప్పుడు బ్యాలెన్స్ చేయడం ఇబ్బంది అవుతుంది కదా! ఆ విధంగా కొంచెం బ్యాలెన్స్ తప్పుతుంది. అండ్ దాంతో పాటుగా అంటే కొంచెం అక్కడ నుంచి 20స్‌లోకి ఎంటర్ అవ్వగానే హెయిర్ ఫాల్ అనేది పెరుగుతుంది.
అవును.
రైట్.
అది గ్రే హెయిర్గా కూడా మారుతూ ఉంటుంది.
So yeah! Grey hair. Right. So వీటన్నిటిని చెక్ పెట్టడానికి ఇప్పుడు మనం ఒక మంచి గ్రేట్ అండ్ సింపుల్ జ్యూస్ అనేది మనం మన వ్యూయర్స్‌కి చెప్తున్నాము.
ఓకే.
దీనికి మళ్ళీ మీరు కంగారు పడి సూపర్ మార్కెట్‌కి వెళ్ళి ఏదో 10, 12 ఐటెమ్స్ తీసుకొని రావాలి అని ఏమీ కంగారు పడొద్దు.
ఓకే.
ప్రతి ఐటెమ్ ఇక్కడ మనం ఈ జ్యూస్‌లో వాడే ఈచ్ అండ్ ఎవ్రీ ఇంగ్రీడియంట్ మన కిచెన్‌లోనే ఉంటుంది.
ఓకే. ఏంటి సార్ అవి?
రైట్. వెరీ సింపుల్ అండి. ఫ్రెష్ పాలకూర.
పాలక్.
ఓకే. రైట్. సో పాలకూర జ్యూస్ అనేది మనం ఇక్కడ మన వ్యూయర్స్‌కి ఇప్పుడు చేసి చూపిస్తున్నాము.
ఓకే.
సో మీరు ఒక 30 డేస్, రైట్, నేను చెప్పినట్టుగా ఇప్పుడు ఏదైతే మనం వీడియోలో జ్యూస్ చేసి చూపిస్తున్నామో ఆ జ్యూస్‌ని ఒక 30 డేస్ రెగ్యులర్‌గా ఎంప్టీ స్టమక్‌లో ఒక 250 ml క్రమం తప్పకుండా తాగండి. తాగితే మీ పింపుల్స్ పోతాయి. అలా విధంగా గ్రే హెయిర్స్, హెయిర్ ఫాల్ సమస్యలు కూడా ఈజీగా పోతాయి. సో ఈ జ్యూస్‌కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి పాలకూర. దాంతో పాటుగా మనం black pepper powder, right, topping చేస్తుంటాము. టేస్ట్ గురించి కొంచెం మనం జీరా పౌడర్ వేస్తుంటాము.
ఓకే.
అలాగే మనం జింజర్, రైట్, అంటే ఒక హాఫ్ ఇంచ్ అల్లం మనం ఒక గ్లాస్ జ్యూస్లో వేసుకోవచ్చు.
అల్లం.
అలాగే ఒక హాఫ్ లెమన్
దీని టేస్ట్ కోసం సార్ లెమన్
టేస్ట్, అలాగే బ్లడ్ ప్యూరిఫికేషన్ కొరకు మనం వాడుతుంటాం అనమాట.
ఓకే.
సో ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసేసుకుంటాం. వేసేసుకొని వీటన్నింటిని జ్యూస్ చేసుకొని, అండ్ వ్యూవర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన most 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 important thing ఏంటంటే ఎంప్టీ స్టమక్లోనే తాగాలి. రెండోది మీరు ఒక పనిష్మెంట్ లాగా కాకుండా, రైట్, దీన్ని ఎంజాయ్ చేస్తూ సిప్ బై సిప్ తాగాలి.
ఓకే.
సో దీంతో పాటుగా మనం కొన్ని ఆసనాస్ కూడా వేస్తే ఇంకా మంచి బెనిఫిట్స్ వస్తుంటాయి. సో మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్కి, యోగా క్లాసెస్కి వస్తూ ఉంటారు. సో ఇలా జ్యూస్ తాగుతూ ఆసనాలు చేస్తూ మంచి బెనిఫిట్స్ పొందిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీరు కూడా మన క్లాసెస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ స్క్రోల్ అవుతుందో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మీరు కూడా క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు.
దాని మీద కాల్ చేయండి.
సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
సో ఇప్పుడు let's start sir. వెళ్ళిపోదాం.
యా.
ఎస్.
సో ఈ పాలకూరని మనం ఫ్రెష్గా కట్ చేసేసేసుకొని మనం మిక్సీ జ్యూసర్లో వేసేసుకొని మనం జ్యూస్ చేసుకొని తీసుకొచ్చేద్దాం.
ఓకే.
సో మనం ఇక్కడ వీడియోలో పాలకూర చూపిస్తున్నాము. అంటే ఎగ్జాక్ట్గా పాలకూర అని మీరు ఖచ్చితంగా తీసుకోవాలని గ్యారంటీ ఏమీ లేదు. మీకు అవైలబుల్ ఉన్న గ్రీన్ లీఫ్ ఏదైనా తీసుకోవచ్చు.
మీరు ఓన్లీ కొరియాండర్ అంటే కొత్తిమీర కూడా తీసుకోవచ్చు, లేదా పుదీనా కూడా తీసుకోవచ్చు, లేదా కరివేపాకు కూడా తీసుకోవచ్చు, లేదా మిక్స్ ఆఫ్ లీఫీ వెజిటబుల్స్ అలా కూడా వాడుకోవచ్చు హ్యాపీగా.
ఓకే.
సో ఈ లీఫీ వెజిటబుల్స్ అన్నీ కూడా మనకు ప్రకృతి ఇచ్చిన ఒక వరం లాంటివి.
అంటే సార్ మనం ఇవి ఎన్ని తీసుకోవాలి? దీంట్లో ఎంత వాటర్ అనేది మిక్స్ చేయాలి?
యా, సో అంటే మీరు ఒక పాలకూర అంటే అది సింగిల్ వెజిటబుల్ కనుక తీసుకుంటే ఒక 2-3 పిడికలు తీసుకోండి. లేదా కాంబినేషన్లో తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ 3 తీసుకున్నాను అనుకోండి, 3 పిడికలు తీసేసుకోండి. తీసేసుకొని పుట్ టుగెదర్ మనకు జ్యూస్ అనేది 250 ml రావాలి.
ఓకే.
సో దాన్ని కన్సిస్టెన్సీ దృష్టిలో పెట్టుకొని వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ Yeah right, half inch ముక్క సరిపోతుంది.
జింజర్ ఎంత సరిపోతుందా sir? okay, చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్.
రైట్. సో అంటే మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా కూడా ఉండకూడదు.
లెమన్ ఇప్పుడే వేసేయాలంటారు?
లేదు లేదు, డైరెక్ట్ మనం ఫిల్టర్ చేసిన తర్వాత వేసుకుందాం.
ఓకే, ఇవి
అది కూడా ఇప్పుడు అక్కర్లేదు, జస్ట్ వాటర్ వేసింది సరిపోతుంది.
ఓకే.
ఫస్ట్ అయితే కొంచెం ఒక హాఫ్ కప్ వేయండి. హాఫ్ కప్ వేసిన తర్వాత కొంచెం ముక్కలు కొంచెం what you can say మెత్తబడిన తర్వాత మిగతా వేసేసుకోవచ్చు.
కొంచెం మెత్తబడిన తర్వాత మిగతా వాటర్. సో నేను మిక్సీ పట్టుకొని వచ్చేస్తా sir.
Yeah,
A few minutes later.
Sir ఇదిగోండి juice ready.
so very good. So మన ఫ్రెష్ పాలకూర జ్యూస్ అనేది రెడీ అయిపోయింది, సరిపోతుంది.
ఒకరి కోసం అయితే ఇంత క్వాంటిటీ సరిపోతుంది కదా సార్?
యా, సో ఇది కూడా మళ్ళీ మీ చాయిస్ అండి.
ఓకే.
మీరు దీన్ని వడగట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అలాగే కూడా వాడుకోవచ్చు. It is
మరి బేసికలీ ఇలా వడగట్టకుండా తాగితేనే బెస్ట్ అనుకుంటా కదా sir?
better, it's better, always better. Yeah, great.
Okay.
Right. So మళ్ళీ
ఆ అల్లం ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది సార్.
గ్రేట్ అండి, గ్రేట్. సో ఇది కూడా మళ్ళీ మీరు ఓన్లీ రా అలాగే కూడా తాగేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా లెమన్ స్క్వీజ్ చేసి వేసేసుకోండి.
ఓకే.
తర్వాత next rock salt, black salt, black pepper, jeera powder, ఈ నాలుగు కూడా వేసేసుకోండి. సో మీకు కొంచెం టేస్ట్కి అంటే మీ టంగ్ యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే. జీరా.
Yeah
like దీని ఫ్లేవర్ ఎలా వస్తుందంటే సార్, మనకి పెసరట్టు వేసినప్పుడు flavour వస్తుంది చూడండి, same అదే flavour తెలుస్తుంది, Smell.
yeah, exactly exactly, right right. Yeah, so స్టార్టింగ్లో మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మీ టంగ్ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే మీరు పాలకూరని ఫ్రై చేసుకొని ఏదో చేసేసుకొని తింటారు. రాగా without uncooked, right, without cooked and raw పాలకూర అంటే కొంచెం ఒకసారి టంగ్ యాక్సెప్ట్ చేయదు. బట్ స్టిల్ ఇది ఒక మెడిసిన్ లాగా తీసేసుకొని మీరు స్టార్ట్ చేయండి. సో ఎస్పెషల్లీ ఈ టీనేజ్ అమ్మాయిలు అబ్బాయిలకి ఆ ఫేస్ పైన ఏదైతే పింపుల్స్ వస్తాయో దానికి చాలా చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ లేకపోవడం వల్ల ఆ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఈ జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు ఆలస్యం చేయకుండా ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందని చెప్పండి.
Okay sir. Okay.
Sir, పాలకూర తాగుతున్న ఫీలే లేదు నాకు.
రైట్.
సీరియస్లీ చాలా బాగుంది. యాక్చువల్గా పాలకూర తినడం అంటే నాకు అస్సలు నచ్చదు.
Yeah!
బట్ రాగా అంటే వితౌట్ కుక్డ్ ఇలా తాగడం చాలా బాగుంది. నేను నిజంగా అంటే ఫేస్లో తెలుస్తుంది కదా నచ్చకపోతే అనేది. చాలా చాలా బాగుంది.
అంటే మనం ఇంగ్రీడియెంట్స్ అన్నీ వాడాం కదా! అంటే ఓన్లీ పాలకూర కాకుండా దాంట్లో జింజర్ ఏసాము, లెమన్ జ్యూస్ ఏసాము, రాక్ సాల్ట్ ఏసాము.
ఎస్, ఆ ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి, దాన్ని డామినేట్ చేస్తున్నాయి పాలకూర పచ్చిదనాన్ని.
రైట్. రాక్ సాల్ట్ ఏసాము, బ్లాక్ సాల్ట్ ఏసాము. అలాగే యాహ్! అండ్ ఎస్పెషల్లీ మనం ఈ జీరా పౌడర్ ఏసాం కదా! అది టంగ్‌కి చాలా బాగా యాక్సెప్ట్ చేస్తుందన్నమాట.
Yes, so thank you so much sir. చూసారు కదా, మీకు కూడా లేడీస్కి హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ ఉన్న, ఫేస్ పైన పింపుల్స్ ప్రాబ్లమ్ ఉన్న, grey hair related issues ఏ ఉన్నా సరే ఈ జ్యూస్ ఒక్కటి మనకి ఔషధం లాగా వర్క్ అవుతుంది.
You're welcome.
కాబట్టి చాలా చక్కటి జ్యూస్ని ఈరోజు మాకు అందరికీ చూపించినందుకు thank you so much sir.
Welcome.